హలో వ్యూయర్స్, ఈ రోజు నేను మీషో నుంచి ఒక ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేశాను. సో ఇది ఒక సింపుల్ నెక్లెస్ సెట్ అనమాట. వావ్, ఓకే, సో ఇప్పుడు చూద్దాం ఇది ఎలా ఉందో. సో ఫస్ట్ అయితే మనకి దీని మీద వచ్చినవి ఇలాగా ఒక చైన్ వచ్చిందనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుందా కెమెరాలో? ఓకే, సో ఇలా నాకు ఒక చైన్ వచ్చింది నెక్లెస్. ఎంత బాగుందంటే ఇది అసలు మన మెడ మీద వేసుకున్న తర్వాత దీని లుక్ అసలు ఎంత బాగుందో తెలుసా, చాలా చాలా బాగుంది. సో ఇక్కడంతా కూడా మనకి కనిపిస్తుందా, ఇక్కడ ఒక ఒక సైడ్ ఇలా లీవ్స్ వచ్చాయి, ఇలా ఒక సైడ్ ఒక లీవ్స్ వచ్చాయి, ఇలా ఫ్లవర్స్ వచ్చాయి, లీఫ్ ఫ్లవర్ లీఫ్ ఫ్లవర్ ఇలా మొత్తం కూడా ఇలా డిజైన్ అనేది వచ్చింది అనమాట. ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ దీని కాస్ట్ వచ్చేసేసి one hundred and sixty three rupees మాత్రమే ఈ నెక్లెస్. అండ్ ఇక్కడ కమ్మలు కూడా వస్తాయి మనకి సింపుల్గా. సో ఈ నెక్లెస్ అలా మెడకేసుకుంటే ఎంత బాగుందంటే చాలా తక్కువ కాస్ట్. ఇలా మనకి ప్రతి దానికి కూడా ఇక్కడ ఇలా జాయింట్స్ లాగా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ జాయింట్స్, ఇలా మనకి ప్రతి దానికి ఇలా జాయింట్స్ లాగా వస్తాయి అనమాట. సో ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది మొత్తం. మనం మెడ మెడకి ఇలా వేసుకుంటే ఇలా వస్తుంది అనమాట, ఇలా జాయింట్స్ లాగా. సో ఇవి చాలా మనకి ప్రతి ఒక్క సింపుల్ సింపుల్ డ్రెస్సెస్ ఉంటాయి, కుర్తా సెట్స్, కొంచెం హెవీ కుర్తా సెట్స్ ఉంటాయి, వాటి మీదకి పేరప్ చేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి. సో మనకి ఇక్కడ ఇలా అటాచ్మెంట్ అనేది ఇలా వస్తుంది. అండ్ దీనికి ఒక ఇలా హుక్ అనేది వచ్చింది. సో మనకు కావాల్సిన చోట ఇలాగ ప్లేస్ చేసుకోవచ్చు, ఎంత ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అసలు వన్ సిక్స్టీ త్రీ రూపీస్కి చైనే రాదు బయట, అలాంటిది ఇంత మంచి డిజైన్ ఇంత మంచి డిజైన్ నెక్లెస్ సెట్ రావడం అంటే చాలా చాలా బాగుంది. మనకి మెడకి ఇలా వేసుకుంటే ఫస్ట్ సపోజ్ మన స్కిన్ మన స్కిన్ మీద నేను ఇలా పెడతాను, ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఇలా నేను స్కిన్ దగ్గర పెట్టగానే చూడండి ఎంత లుక్ వచ్చిందో. సో చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి. వావ్, చూసారా ఎంత బాగుందో చూసారా? సో ఇలా చాలా చాలా బాగుందన్నమాట, బాగుంటుంది, చాలా బాగుంది. మనం సింపుల్గా కుర్తా సెట్స్ మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. డిజైన్ బాగా నచ్చింది నాకు. ఇలా లీఫ్, ఇక్కడ ఫ్లవర్, లీఫ్, ఇక్కడ ఫ్లవర్, ఫ్లవర్కి బాగా స్టోన్స్ తోటి ఇలా మనకి డిజైన్ ఉంది. సో ఇలా మనం బ్యాక్ తిప్పంగానే మొత్తం కూడా ఇలా కామన్గా ఉంటుంది. దీని మీదకి వచ్చిన ఇయర్ రింగ్స్ చూద్దాము. సో ఇదన్నమాట నాకు దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా అంతే, ఇలా ఫ్లవర్ వచ్చింది, లీఫ్ వచ్చింది, మళ్ళీ అగైన్ ఫ్లవర్ వచ్చింది. సో మనకి ఇది మూవ్ అవ్వదన్నమాట, ఇలా స్టక్ అయిపోయి ఉంటుంది ఇయర్ రింగ్ ఇలాగా అంతే. మనం ఇలా చెవుకి ఇలా పెట్టుకున్నా ఇంకింతే ఇలా ఉంటాయి. సో ఇయర్ రింగ్స్ కంటే కూడా నాకు నెక్లెస్ అనేది బాగా నచ్చింది. కొంచెం హెవీ రింగ్ ఇయర్ రింగ్స్ వేసుకొని ఇలాంటి నెక్లెస్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వన్ సిక్స్టీ త్రీ రూపీస్కి ఇంత మంచి సెట్ రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. మనం ఏమైనా సింపుల్ శారీస్ మీదకి వేసుకున్నా కానీ, కొంచెం సింపుల్ శారీస్ ఉంటాయి కదా, సో అలాంటి సింపుల్ శారీస్ మీదకి ఇలాంటివి వేసుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే చాలా చాలా చీప్ అండ్ బెస్ట్ అనిపించింది. ఇంత మంచి డిజైన్ ఉంది, మన నెక్లో నెక్ మీద పడంగానే ఇది ఇంకా లుక్ వచ్చింది. వన్ సిక్స్టీ త్రీ రూపీస్కి ఇంత మంచి సెట్ రావడం అంటే అన్బిలీవబుల్ అనమాట. సో నాకు నచ్చింది. మీకు కూడా కావాలంటే దీని డీటెయిల్స్ ఇస్తాను, కావాలంటే మీరు కూడా త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.